Hi viewers, welcome to NAVTECH solution. ఇక్కడ మీరు చూడండి, ఎక్సెల్ ఫైల్ ఉంది, ఇక్కడ వర్డ్ ఫైల్ ఉంది. ఎక్సెల్ ఫైల్లో స్టూడెంట్స్ యొక్క టోటల్ మార్క్స్ ఉన్నాయి, వర్డ్ ఫైల్లో కూడా స్టూడెంట్స్ యొక్క టోటల్ మార్క్స్ ఉన్నాయి. మనం ఒక విద్యార్థి యొక్క టోటల్ మార్క్స్ని తీసుకోవాలంటే ఏం చేస్తాం? సమ్ అనే ఫార్ములా యూజ్ చేస్తుంటాం, అవునా? వర్డ్లో కానీ ఎక్సెల్లో కానీ. మరి సమ్ అనే ఫార్ములాను యూజ్ చేయాలంటే మనం ఏం చేస్తామంటే ఇక్కడ పైన మనకు ఆప్షన్స్ ఉంటాయి, ఆటో సమ్ ఆప్షన్ అని ఇవన్నీ ఉంటాయి. ఇలా కాకుండా మనం ఈజీ మెథడ్లో Keyboard షార్ట్కట్ ద్వారా వీటిని ఎలా పొందాలో ఈరోజు మీకు చూపెడతాను. ఇక్కడ ఎక్సెల్లో టోటల్ మార్క్స్ రావాలి ఒక విద్యార్థి రావాలంటే సింపుల్గా మీరు ఏం చేయాలంటే Keyboard మీద ఆల్ట్ బటన్ ప్రెస్ చేసి ప్లస్ is equal అనే సింబల్ ఉంటే దాన్ని ఎంటర్ చేయండి. Alt plus is equal enter చేయగానే ఈ విధంగా వస్తుంది. దీన్ని మనం ఏం చేస్తాం, ఎంటర్ కొట్టండి.
Two hundred and five,
ఈ విధంగా మనము ఆటో సమ్ము ఎక్సెల్ కావాలంటే same alt plus is equal enter,
one hundred and sixty-one,
alt plus is equal enter, alt plus is equal enter, alt plus is equal enter.
three hundred and sixty-six, one hundred and eighty-four,
ఈ విధంగా మనము Keyboard shortcut ద్వారా ఎక్సెల్లో మార్క్స్ని పొందాం.
one hundred and seventy-seven.
మరి ఇక్కడ చూడండి, ఇక్కడ కింద మీకు ఇవ్వడం జరిగింది ఆల్ట్ ప్లస్ is equal అనే సింబల్ ద్వారా మనము ఈ టోటల్ మార్క్స్ అనేది పొందడం జరిగింది. మరి ఎంఎస్ వర్డ్లో కూడా ఆ విధంగా మనకు టోటల్ మార్క్స్ రావాలి. ఇక్కడ రాగానే కర్సర్తో టోటల్ కాడ మీరు ప్రెస్ చేసి ఇక్కడ టోటల్ రావాలంటే చూడండి, Keyboard మీద ఆల్ట్ ఏఓ ఆల్ట్ ఏఓ అని చేయగానే మనకు ఫార్ములా వస్తుంది. సింపుల్గా ఓకే అని ఎంటర్ చేయండి. సేమ్ మళ్ళీ alt A O enter, alt A O alt A O alt A O enter, alt A O enter, alt A O enter. ఈ విధంగా మనం ఎక్సెల్లో ఈ Keyboard షార్ట్కట్ ద్వారా టోటల్ మార్క్స్ పొందవచ్చు. అదేవిధంగా వర్డ్లో కూడా టోటల్ మార్క్స్ని ఆల్ట్ ఏఓ దగ్గర మనం పొందవచ్చు. ఈ యొక్క వీడియో కనుక నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.